హాయ్ హాయ్ అండి, welcome to Rajisworld. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. వీటినైతే చెర్రీస్ అంటారంట. నేను ఫస్ట్ టైం విన్నాను, తింటున్నాను, చూస్తున్నాను. చాలా బాగా నచ్చాయండి. ఈ కొంచెం దూరగా ఉన్నాయేమో, కొంచెం పుల్ల పుల్లగా తీయ తీయగా ఉన్నాయి. ఆ రెడ్గా ఉన్నాయి చాలా తీయగా ఉన్నాయండి. ఇవైతే ఇదిగో నేను చేతిలో పట్టుకున్నాను చూడండి. ఇవైతే దూర దూర చెర్రీస్ అంట. చెట్టు నుంచి అలానే కోస్తారు. ఇప్పుడు నేను చేతితో నుంచి తీసుకున్నవి రెడ్ కలర్ చెర్రీస్. ఇవి రియల్ చెర్రీస్ అంటే చాలా టేస్టీగా ఉన్నాయి, తీయగా కూడా ఉన్నాయండి. నేనైతే ఫస్ట్ టైం వింటున్నాను, చూస్తున్నాను, తింటున్నాను. మీలో నాలాగే ఎవరైనా ఫస్ట్ టైం చూసారా? అసలు మీ ఏరియాలో వీటిని ఏమంటారో కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, అలా చూస్తుంటే బాగున్నాయి కదా. ఇంకా చెట్టుకైతే ఇంకా ఎలా ఉంటాయో. బాయ్ బాయ్ అండి.